गोल्ड ढूंढता है और तो वह इतना है गोल्ड ढूंढता है और इंशाल्लाह गोल्ड लेकर के चलो चलो बात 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 बात

देख के आई स्टैमेंट करने वाला ये आदमी ये अभी डीएम साहब बोल रहे हैं ज्यादा नहीं कुछ एक्सपर्ट ना 음. 뭐에 나니다래

అది రారా ఎందుకు స్టడీ సార్ ఓకే సార్ పలమే డౌన్ లో ఈ నెల 30 రోజు దాటికనా దీనికి నా హౌస్ టెప్ కేసులో ఉద్యానం పట్టుకోవడం జరిగింది అతపై అడపాల శివ నేటివ్ ఆఫ్ కాకినాడ అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి గిరు దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలో పన్నెండు దొంగతనాలు చేశాడు ఆ ఎంఓ పెట్టిన కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపడం జరిగింది దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల ముప్పై ఒకటో తారీఖున రామ్మూర్తి నాడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది వాళ్ళ కంప్లైంట్ పైన మనం కేసు కట్టాము ఆరు వందల నాలుగు గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెళ్ళి తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ బట్ ఇంటాక్ట్ బంగారం ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రామ్తో సహా ఒక చిన్న గింకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర చేయడం అయింది మొత్తం ఇదైపోయింది ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూసాం గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్ చాలా కేసులో ముద్దాయి ఇంకా ఎప్పుడన్నా తెలియని కేసెస్ కూడా గుర్తు విచారిస్తాము ఈ విషయానికి మా సబ్ డిజనల్ క్రైమ్ డిస్ట్రిక్ట్ క్రైమ్ పార్టీ డిస్ట్రిక్స్ ఇన్స్పెక్టర్ ఒక దేవాలయం వాళ్ళ టీము మొత్తం ఎండే టీము గత వన్ మంత్ నుంచి కోసం జరుగుతుంది దాంట్లోనే అందుకే తొందరగా అందులో కూడా కూర్చున్నాయి ట్రై చేస్తున్నాము కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దా పూర్తిగా భయపడి కన్సూమెంట్ ఎనభై వల్ల రేట్ అవుతుంది తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తారు ఇది మొత్తం నలభై లక్షల రూపాయలు నలభై లక్షల ముప్పై గ్రాములు పూర్తిగా పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది వాళ్ళకి తెలియక ఆ పిల్లలు గోల్డ్ ఒక పది ఇరవై గ్రాములు ఇక్కడ వల్ల హండ్రెడ్ గ్రామ్స్ రిపీ చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకపోతే చిక్కింది సార్ మన సభ్యుని బదులు ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయి సార్ అతనిపైన లేదు అదే కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము ఆ డీజే టూ సినిమా యూనిట్ లో పనిచేసినాడు దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేశాడు సార్ ఇదే ఎందుకు టార్గెట్ చేసినాడు సార్ ఒకడే పోయినా అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది ఒక్కసారి గేట్ చూపిస్తే అప్పక్క పెట్టేది లేదు ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది లాక్ డౌన్ హౌసెస్ ఎక్కువగా వరుసగా త్రీ ఫోర్ డేస్ లాక్ ఉంది ఎవరు రాని కంపెనీస్ ఈవినింగ్ సిక్స్ ఓకే పోయినాడు నైట్ మామూలుగా దొంగతామంటే మనం ఏమనుకుంటాము ఏం మిడ్ నైట్ అల్లి రోజు ఈవినింగ్ సిక్స్ గా పెట్టినారు సెవెన్ లోపల వర్షం పడుతుంది సెవెన్ లోపల దానికి అతను చాలా తెలివి మీది చేతి గ్లోజ్ చేసుకొని ఫోన్ కూడా పక్కన పెట్టేసుకోని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా ఎటువంటి చాటింగ్ చేయకోకుండా ఎటువంటి ఇది లేకుండా ఇది మనం వాళ్ళ ఎంబోలు చెప్పే కొద్ది వాళ్ళు ముందుగా దాఖలు తీసుకుంటారు పోలీసులు చెప్తూ బృద్దా యొక్క ఎంబో చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్త తీసుకుంటారు మీరు పేపర్లో పడుతుంది చదువుకుంటారు దాని వెంటనే రెక్టిఫికేషన్ ఆలోచిస్తారు కాబట్టి కొన్ని విషయాలు ముద్దా సంబంధించి చెప్పారు యాక్చువల్ గా ఈ ఇంటి ఓనరు చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు సీసీ కెమెరా పెట్టుకోలేదు ఇంత డబ్బులు ఉన్నాయి లాకర్ పెట్టుకోలేదు నా విద్యార్థి అంటే పోలీసు విద్యార్థి అంటే లాకర్ మెయింటైన్ అంటే ఒకవేళ అనుకోవడం అట్లీస్ట్ పోలీసులు డైలాగ్ ఫోన్ చేస్తారు సార్ మేము బలా ఇంటికి పోతున్నాము లాక్ చేస్తున్నాం అని చెప్తే మేము హెల్హెచ్ఎం సిస్టమ్ లో మా కెమెరా పడ్డం కానీ లేదా మా బీ ట్రాన్స్ఫర్ పోవడం జరుగుతుంది ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా ఓడిసిన ఉంటే మేము డెఫినెట్ గా అనిపోతాం దొంగల టార్గెట్ లాక్డౌన్ వస్తాయి మా టార్గెట్ లాక్డౌన్ వస్తాయి దాన్ని చెక్ చేసే సో ఏదో క్యాచ్ ఒకసే అవకాశం ఉంటుంది మీకు అందరి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా పల్లెనే సబ్ డివిజన్ బ్రదర్లు ఏ ఒక్కరు బయటకు వెళ్తున్నా ఏదో వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్ గా లాక్ లాన్ఫార్మ్ చేయడం అట్లీస్ టూ డేస్ ఉండట్లేదు మా ఇంటి మీద కొంచెం వాటి డెఫినెట్ గా మీకు వీళ్ళ మీద చెప్పాను కదండి ఆ క్రూర్స్ చెప్పడం వల్ల క్రూస్ మళ్ళీ ఇదే పోయి దానికి మళ్ళీ రెక్కువ చేసి వేరే ప్లాన్ చేస్తున్నారు సార్ ఈ కేసును పదహైదు రోజులు రికవర్ చేసినందుకు పోలీసులకి సార్ మా ప్రెస్ తరఫున అభినందన డెఫినెట్గా ఇందుకోసం పనిచేసిన వాళ్ళకు మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించారు వాళ్ళు పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది ఎస్పీ గారి చేతుల కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళు అయితే మంచి రివార్డ్స్ అందజేస్తారు ఇప్పుడు మా పరిధిలో మా సబ్ డివిజన్లలో మా స్టేషన్లో నియమిస్తున్నాము వంక్ చేసే వీళ్ళకు బట్ ఆ ఎస్పీ గారు పరిధిలో కూడా ఇప్పిస్తాం ముఖ్యంగా ఇందులో ఇన్స్పెక్టర్ మా ట్రైబార్ ఏఎస్ఐ తర్వాత దేవ సిసిఎస్ వీళ్ళ కాక ఉంది కొన్ని రోజుల పాటు దాదాపు మీకు తెలియదు కానీ ఒక లక్ష నెంబర్ వెరిఫై చేసింటాం వన్ ల్యాక్ నెంబర్ వెరిఫై చేసి టవర్ టై నంబరు సీసీపు డేస్ అట్లీస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ అవర్స్ సిసిపు డేస్ రిఫ్లే ఫోర్ హండ్రెడ్ అవర్స్ బై నేకడైతే కంటిన్యూ కూర్చొని చూసే అవుతుంది ఫోర్ హండ్రెడ్ అవర్స్ చూడాలంటే ట్వంటీ ఫోర్ ఇంటూ లెక్కేసుకోండి టీ వర్క్ చేసినా ఎంత డిపోయింటుంది డెఫినెట్ గా అందరూ కూడా చాలా కష్టపడినారు చాలా వర్క్ చేసినారు అందరినీ మనస్ఫూర్తి ఎవరించాల్సిందే 먼주발견서보는 놈은 왼쪽에 앉아아 तू बोल रहा है भाई बंदे ठीक बस रेसेप्शन पे आ दीजिए जी